హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇప్పుడైతే మేము హైదరాబాద్కి వెళ్తున్నాం అనమాట. అది ఫస్ట్ టైం మా మమ్మీ వాళ్ళకి ఎవరికి చెప్పకుండా వెళ్తున్నాము. అంటే ఎప్పుడు వెళ్ళినా చెప్తాం కదా కామన్గా, ఎవరైనా చెప్పకుండా వెళ్తున్నాం అనమాట. సో ఇలా ఎప్పుడు వెళ్ళలేదు మేము ఇంతవరకు అయితేను. ఎందుకంటే వెళ్ళేది మేము గుడికి వెళ్తున్నాం అనమాట. గుడికి వెళ్దాం అందరం ఫ్యామిలీ మొత్తం అని అనుకున్నాము, మా ఫ్యామిలీ మొత్తం. అయితే మేము ఫస్ట్ రానని చెప్పి సర్ప్రైజ్గా చెప్పకుండా వెళ్తున్నాం అనమాట. అందులో మా డాడీ, అది మా తమ్ముడిది బర్త్డే అండ్ ఇంకా ఫాదర్స్ డే రెండు కలిసి వచ్చాయి అనమాట ముందు రోజు. సో అవి గిట ఎలా జరుపుకున్నామో చూద్దాం. అనుకున్నాం డాడీ వస్తాను. Happy Father's Day, happy Father's Day. మా డాడీకి హ్యాపీ ఫాదర్స్ డే చెప్పడానికి మిర్యాల నుంచి హైదరాబాద్కి వచ్చాం ఫ్రెండ్స్. మీరందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కేక్ తెద్దాం అనుకున్నా, కేక్ అక్కడ లేవు, చూసారు కదా.
Thank you mummy.
ఒక 20 మినిట్స్ కేక్.
అల్లుడు గారు బాగున్నారా?
అంతేనా మనం.
మా ఆయన గిట్ట వచ్చిందండి నన్ను తీసుకొని.
అల్లుడు గారు బాగున్నారా?
Happy Father's Day daddy, మళ్ళీ నీకోసం.
Thank you mummy, thank you.
జీవన్ ఉందా?
ఇప్పుడు జీవన్ గారిని సర్ప్రైజ్ ఇద్దాం మనం, షాక్ అవుతాడు.
ఉన్నాయి ఉన్నాయి.
కాళ్ళు వస్తున్నాయిరా?
కాళ్ళు వస్తున్నాయా? షాప్ బంద్ ఉందన్నావు కదా. మా షాపు ఇల్లు కొంచెం దగ్గరనే అండి, చాలా దగ్గర అనమాట. సో ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికాడ మా వాళ్ళు చూద్దాం ఎలా సర్ప్రైజ్ అవుతారు.
దొంగలు వస్తలేరు, వస్తలేరు.
ఈ ముచ్చట హ్యాపీ బర్త్డే చెప్పడానికి ఏం రాలేదు, ఫాదర్స్ డే అని వచ్చిన. తీయలేదు.
ఫ్యాన్ మంచిగా కరిగిపోతుంది.
ఆహా, అప్పుడేనా?
టీవీలో పెట్టరు, ఈ సౌండ్ బార్ పెట్టి హ్యాపీ బర్త్డే గట్టిగా చెప్తారు.
అవును, ఏం కాలే, పెట్టు.
ఏం కాదు, గట్టిగా చెప్తారు.
పెట్టానైనా నోటు.
ఏమవుతలేరా? 10 అవుతుంది.
ఫ్యాన్ బంద్ చేయి, ఫ్యాన్ బంద్ చేయి.
ఎందుకు
లాస్ట్ వేస్తే మరి అంతా కింద పడుతుంది.
సిగ్గుపడుతున్నాడు.
సిగ్గుపడుతుంది? ఇది ప్లాస్టికా?
ఏ ప్లాస్టిక్ నోట్లో పెట్టేశారు అది.
పేపర్ అది, ప్లాస్టిక్ కూడా కాదు. ఇప్పుడు మనం పిలిచిపోతుంది ఏంది? టీ షర్ట్ వేసిండు, స్పోర్ట్స్ టీ షర్ట్.
లోపలికే పోదు.
నేను చెప్పింది అటు పెట్టు.
ఆ సందలో పెట్టు, ఆ సందలో పెట్టు. ఇప్పుడు ఈ సందలో పెట్టు అంటున్నా, కదలకుండా ఉంటుంది. పడతలేదా?
దగ్గర కన్నా అది మొత్తం దగ్గర.
ఇటు పెట్టాక ఇటు పట్టుకుంటే పెట్టు.
నేను ముట్టిస్తుంది.
ఏ పేపర్ పైకి వచ్చింది. ఉండండి.
Happy birthday to you, happy birthday to you.
మీరు వంగేయాలి.
అవును, ఒకటి నిజంగా బాగుండేది.
ఆ పేపర్ గ్లాస్ ఉంది.
అయ్యో మర్చిపోయాను, కట్టు కట్టు. అబ్బా ఏ సౌండ్ వచ్చింది ఏంది అది? కేక్ మీద పన్నీ ఎక్కడి?
అది తగలబడ్డా మనకే తెలుసు, నా మొత్తం మీద పోయింది అది.
దెంగేసింది కదా, దెంగేసింది కదా.
అది.
కత్తి కత్తి కట్టురా కత్తి.
ఏ దాని మీద ఎట్లా పడ్డాయిరా?
వస్తున్నాయి.
అన్యాయం ఉన్నాయి మరి అలా.
అవునేదా?
మస్తుంది అలా.
భలే ఉన్నాయి, ఇన్నిగానే ఉన్నాయి.
మొత్తం పడ్డాయి.
మొత్తానికి మళ్ళీ అయితే మీద
ఇగో
హ్యాపీ హ్యాపీ.
పోయింది అనుకో.
ఇవన్నీ అవే బే అవలాగా బంద్ చేయి.
చాకు దొరికింది, జరిగే కట్ చేయి.
ఆగా, ఒక నిమిషం.
మీదికి చూడు.
అంటే నీకు వస్తున్నాయా?
నీట్గా వస్తుందా? వెనక లైట్ వస్తుంది, ఫేస్ వస్తుంది.
అది బంద్ చేయమలా? ఈ లైట్ బంద్ చేయి.
ఇలా ఇందాక పని చేయాల్సి ఇటుగా వెనక అది ఆ లైట్ ఫోకస్. ఇప్పుడు కొంచెం మంచిగా ఉంది. ఇంతసేపు అసలు అది కట్ చేసి.
కట్ చేయరా?
అంటే చూసా, నేను చెప్పి చూస్తా, ఆకలిస్తుంది నాకేమో.
Happy birthday to you, happy birthday.
Happy birthday.
Song ఏం పెట్టలేదు.
పెట్టలేదు మరి, ఆగలే, ఆడగానే ఆగబెట్టదు.
ఆగి ఇంకా ఏమంటారు వస్తానే
హ్యాపీ బర్త్డే టు ఇది నీ ఫోని మయ్యి
ఆనే పెట్టాయి, మీద పెట్టకు, అంత చంటి ఆడుతుంది.
ఉంది.
నీది.
రారి.
నీకు పెడతారు ఫస్ట్.
అవును, పెట్టుకో డాడీ,
ఎక్కువ పెట్టు పెట్టు.
ముందే నేను పెట్టకుంటే
డాడీ పెట్టు.
అది
ఏయ్
అయ్యో
కట్ట తీసావా? ఏ
తీసినాలే, తీసిన నువ్వు ఒకటి
నువ్వు పో ఏమా.
అంతే.
కిందికి వెళ్ళి మొత్తం క్రీమ్ ఉంది.
క్రీమ్ తీసేయో, చాకు తీసేసి.
పెట్టరా చాలు. చెత్త డబ్బా సెల్ ఇదే చెత్త సెల్.
ఏ అంతా క్రీమే అదే నీకు.
ఉల్లగాడి పెద్ద ఉల్లగాడి.
వస్తున్నాయి దాని మీద.
నర్సే మరి. తీ పని చేయి, పని చేయి.
తర్వాత తీతులే అది
ఇక్కడ కనిపిస్తుంది.
ఉల్లగా తీద్దాం ఇప్పుడు చూడు ఎంత పని.
అదే అది ఆడ నాకే తెలుసు.
అరే జరుగు మయ్యి,
ఇద్దరు
ఇద్దరు పెట్టరు అయ్యా.
Happy birthday to you.
మొత్తం పెట్టు, దగ్గర మొత్తం మూసి.
తినబెట్టారు ఇంకా తీసిన కానీ వీడియో ఇది. తినహా క్రీమ్ మంచిది అట్లా.
ఒక పక్కన పెట్టు, నువ్వు మంచిగా ఉన్నావు.
దగ్గర జరగబోయి.
నోట్లో పెట్టి కాలు పెడతావు.
అసలు
అదేమో ఇక్కడ.
అయ్యి పెట్టు, పెట్టు. పెట్టాలి ఇక. అట్లా పెట్టది.
కింద అంతా.
చూడు ఇక్కడ ఇద్దరికి పెట్టు మంచిగా. నా ఫోన్ ఎట్లా ఉంటుంది? అది ఈకలన్నీ తీసేయండి. అదే మరి దాన్ని తీసి తినాలి. అది చిన్నగా తీసేసి
Hi, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇప్పుడైతే ఎక్కడికి? గండి మైసమ్మ.
ఎక్కించేయి ఎక్కించేయి.
ఇప్పుడైతే గండి మైసమ్మ గుడికి వెళ్తున్నాము. సో చూద్దాం మా ఫ్యామిలీ మొత్తం. ఇప్పుడైతే ఆటోలో అవుపిస్తుంది కదా, దాంట్లో వెళ్తున్నాం అనమాట. సో
అట్లయితే ఇంటికి ఎక్కువ వస్తుంది.
ఇప్పుడైతే ఆటోలో స్టార్ట్ అయిందారా నెంబర్స్? ఓకే, ఇప్పుడైతే ఆటో ఎక్కేసాం. చెప్పరా అత్త ఇప్పుడైతే మేమైతే బయలుదేరుతాం. ఇంకా మా ఫ్యామిలీ ఒకరికొకరు ఎక్కుతూనే ఉంటారు. దీని నిండా నిండిపోతుంది అనమాట. చూడు.
పైన నిలబడాలి.
స్వాతక్కలు ఏం ఫోన్ ఎత్తుతలేరు, వాళ్ళు లెవలే అంట.
బస్కి వస్తుంది, లేకపోతే కార్ అన్న తీసుకెళ్ళి.
ఫోన్ ఎత్తుతలేరు.
మధ్యలో వస్తలే.
ఏంది? సర్ప్రైజ్ మీ అందరికి షాక్ ఇద్దామని.
ఇంకా వస్తలే.
షాక్ అయినావా?
తీయాలా?
మళ్ళా బిల్బ ఉంటుంది. ఏ లడ్డు.
అది తీసరాదు.
ఏ.
ఎందుకు వచ్చింది?
ఏదే లెక్కేటట్టు మర్చిపోతాం. చెప్పులు అక్కడే.
ఏ లడ్డు. చూసినావా ఎట్లా సర్ప్రైజ్ ఇచ్చినామా? షాక్ అయినావా? మీ గిట్ట రావద్దు అనుకున్నా, వచ్చే వరకు మా గిట్ట తెలియదు తెలుసా? అవును. ఆహా, నిన్న నీ అమ్మ ఈ రోజు సేడ్ అవుతుంది. ఏ వెళ్దాం ఇంకా అందరం. చూసినావా? సర్ప్రైజ్ అయినావా? చూసినావా మేము ఎట్లా వచ్చినావు? కరెక్ట్గా.
ఇగో చూడు.
ఇదేంది?
చెప్పులు ఇక్కడేమా?
వస్తారు.
తాతయ్య ఇక్కడ ఇక్కడ బాగున్నావా? ఆ బాగున్నా. నేను నిన్ననే వచ్చిన.
ఇది పైన పెట్టాలి.
పైన పెడితే ఎగురు.
ఆ, రవి. హాయ్. మీ అమ్మేదే? నేనా ఇయ్యాలే వచ్చిన. నీకు సిగ్గుండాలి, నీ సర్ప్రైజ్ ఇచ్చింది.
ఇది తెల్లగా ఉంది కదా, నాకు ఇది బాగుంటుంది. రెండే ఉన్నాయా? రెండే ఉన్నాయి, అయిపోయినాయి.
ఇది గిట్ట బాగుంది, నీది బాగుంది కలర్.
ఉంది కలర్ కానీ వేరే.
రేపు విష్ చేయాలి అని బాగా చెప్పింది.
ఆగనే మీ తల ఒక మాట మాట అలాగే.
ఆల్రెడీ మా మామయ్య వాళ్ళు ముందు వచ్చేసారనమాట. వాళ్ళ కార్ అయితే ఉంది కాబట్టి వాళ్ళు ముందు వచ్చేసారు, రూమ్ తీసుకొని అయితే ఉన్నారు. తర్వాత మేము వెనక వచ్చేసాము. సో వాళ్ళు రూమ్ తీసుకొని యాటను తీసుకొని వచ్చేసారు, రూమ్ తీసుకున్నారు. రూమ్ తీసుకొని యాటను అయితే కోపిచ్చేసారు దేవత కాడ. కోపిచ్చి కొట్టిస్తున్నారు అనమాట కింద అగో అక్కడ అనమాట. సో మేమైతే ఇప్పుడు వచ్చేసాము, ఎందుకంటే ఇంకా లేట్ అయింది కానీ వీళ్ళు ఫస్ట్ అయితే వచ్చి చేపిస్తున్నారు. మేము పోయేసరికి అయితే ఉప్మా అవి అయితే రెడీ చేసి పెట్టారనమాట. సో వెళ్ళి కొంచెం తిని ఇంకా గుడికైతే వెళ్దాం దర్శనానికి.
మీకోసం వచ్చింది. మీరు యూట్యూబ్లో మళ్ళీ బాగాలేనే. నువ్వు బాగున్నావా?
కానీ పిల్లలు బాగానే వచ్చినావు.
నీకోసం. ఏ శ్రీదేవి,
బాగున్నా పెద్దమ్మా?
ఏ రూమ్ రూమ్ బాగుంది. ఏ చెరి, హాయ్ చెప్పు. బాగున్నావా? చెప్పలేదు చూడు. బాగానే బాగున్నావానే? నిన్న వచ్చినావు. బాత్రూమ్స్ ఉన్నాయా? ఉండనీలే, ఫ్యాన్ ఎందుకు బంద్ చేయడం? అది ఏడుస్తుంది. ఓయమ్మ. వస్తుంది.
కాదు, మీరు టిఫిన్ చేయలేదు, ఎట్లా టిఫిన్ చేస్తారా?
ఈ మళ్ళీ ఫేస్ చూసి చెప్పు. ఫేసు, బట్టలు, ఆ? ఎవరు ఓన్లీ ఎవరు కావాలి? అమ్మమ్మ, ఏ అమ్మమ్మ ఏ?
ఇప్పుడైతే గుడికి అయితే వచ్చేసాం అనమాట. ఎందుకు లేట్ అంటే కొంచెం ప్రసాదం చేసుకొని రావాలి కదా అక్కడ, అందుకనే దేవతకు అదే వండిన యాట కూర ఇంకా అది అన్నం ప్రసాదం కొంచెం అయితే చేసుకొని వచ్చేసాం అనమాట గుడికి. ఇప్పుడు గుడికి అయితే వచ్చేసాము, లోపల చూద్దాం.
లోపల. అది మంచి కాలే.
కట్టు కట్టు తొందరగా.
ఏందాడా? ఏం దాంతో కడుతున్నావు? దాంతో కట్టవా నేనా? ఏ దాని ఆ? ఏంటిది?
ఏ ఆగురా. ఆ చేతి కట్టుకుంటే బాగుంటుందేమో. కట్టే అమ్మ మొత్తము, దాంతో పెద్ద బిల్డింగ్ కట్టు. ఏయ్ ఓయ్ పిల్లగా, ఓయ్ అక్కడ అడుగు, అక్కడ ఇస్తుంది మ్యాన్, అక్కడ అడుగు, ఆడకు అడుగురా, ఇస్తాం రా, పోయేటప్పుడు ఇస్తాం, తీసానన్నా. ఓయ్ వీడియో తీస్తాను ఉన్నా ఇక్కడ ఆల్రెడీ.
ఏయ్, ఇచ్చిన పైసలు ఇంకేం కావాలి?
ఏయ్, ఏంది?
అట్లా ఎందుకు ఇస్తున్నారా చేతులు? స్వప్నక్క. ఈయన ఎప్పుడు మేస్తానే ఉంటాడు మేత. ఎంత మేత వేసినా మేత వేయనట్టే. ఈమె ముసలామె, వీళ్ళ ఆమె, వీళ్ళ పెద్ద బిడ్డ. ఆమె కానీ నెక్స్ట్ బిడ్డ రాలే. వీళ్ళ చెల్లెలు. ఈమె తిరుపత.
గుడి.
మైస్గండి, మైస్గండి మైస్. నిన్నేం తీస్తలేవు లడ్డు? అన్ని ఒక వీడియో, ఒక ఫోన్లో తీయొచ్చు వీడియోది.
ఆగు.
అన్నీ ఈమె ఫోన్లోనే కదా తీస్తుంది.
దిగవానే నువ్వు?
ఈ గుడి అయితే మాత్రం చాలా ఫేమస్. అందరు చూసారుగా ముడుపులు ఎలా కట్టారో, చాలా ఖచ్చితంగా నెరవేరుతాయి అనమాట. బాగుంటుంది. మెయిన్ యాటలు నీస్ అనమాట. ఇక్కడ యాటలు కోళ్ళు బాగా కోస్తారు, కోరికలు నెరవేరితే దావత్లు అనేది బాగా చేస్తారు, చాలా బాగుంటుంది. సో మనమైతే దర్శనం చేసుకుందాం. మేము కూడా యాటని కోసాము. కోసేటప్పుడు అయితే మేము ఆల్రెడీ వచ్చి కోసేసారనమాట. కూర అయితే చూపిస్తాను. సరే, ఇప్పుడైతే దర్శనం చేసుకుందాం, మనం రూమ్ కాడికి వెళ్ళిపోదాం.
రేపటి యూట్యూబ్ మీ ఇన్కమ్ ఇక నేర్చుకో.
ప్రసాద్
నానే లేదు.
లడ్డు లడ్డు చూపి
అలా పెట్టారు ఇట్లా అందరికి. తినాలి. ఏ
పెడతావా ఇవాళకి?
అమ్మ వీడియో తీస్తా, వీడియో తీసుకుంటా తింటా, నాకు తెలియదు.
ఏం రానంటుందా? ఉంటదంటనా? ఉంటా అంటుందా? ప్రసాదం
ఒకటి ఒక ఇయర్ ఉంటుంది అంతా అర్థమవుతుంది.
హాయ్ గాయ్స్, ఇదైతే పులిహోర ప్రసాదం.
బాగుంది టేస్ట్.
నేను వీడియో తీసుకుంటుందని నేను కూడా పోటీ చేశాను దీనికి. చూసారా?
మటన్ అయిపోయిందా? మీరు పోయిరా? 10 రూపాయలు అంటే చూడు, మనిషికి 10 అంట. చెయ్యరు కానీ మాటలు బాగానే మాట్లాడుతున్నారు.
కొంచెం ఉంచు.
తినమని ఇంకా అయిపోతుంది.
స్వాతక మురుకు.
ముక్కేది.
ముక్కు చెప్పేమా, ముక్కు చెప్పేమా.
కళ్ళు కళ్ళు కళ్ళు.
ఆగు.
కళ్ళు కళ్ళు కళ్ళు.
నోరే టీత్ లేవి, టీత్ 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 టీత్. శ్రీనిధి ఏది? శ్రీనిధి.
శ్రీనిధి.
ఏది?
ఇంకా కప్పు అడుగు, కప్పు అడుగు. కడుపు కడుపు అడుగు. ఏ కడుపు అడుగు బే. నువ్వు
కడుపు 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 చేతులు ఏది? చేతులు.
నీ కప్పేదమ్మా, నీ కప్పు.
కాలు కాలు కాలు.
అలిగింది అప్పుడే. ఎందుకు చేయరు బంద్? గుడికి పోయి అయితే తినేసాం అనమాట. తిని రెస్ట్ తీసుకున్నాము. అక్కడ మొత్తం ఫుల్గా దావత్ ఉంటుంది ఆ గుడి కాడ. అసలు ఫుల్ దావత్ చేసుకొని అయితే తిని పడుకున్నాం. పడుకొని లేచి అయితే కొంచెం ఈవినింగ్ అయ్యాక టీ తాగుతున్నామట. టీ తాగి కొంచెం షాపింగ్ చేసుకొని ఇంకా వెళ్దాం ఇంటికి. ఎక్కడికి వెళ్ళినా షాపింగ్ లేకపోతే ఇంకెలా అండి, అందుకనే షాపింగ్కి అయితే వెళ్దాం. టీ తాగి వెళ్దాం. ఏడ పట్టండి ఆడ రా ఇక్కడ. అయినా ఆల్రెడీ గాజు చూడడానికి మాత్రం చాలా అందంగా ఉంది. అన్ని మామూలునే శివకాంత్ పెళ్ళికి. వావ్, దండలు చూడు మంచి. Wow, teddy bear. అసలు ఏడ కొంచెం బెటరే, బాగుంది. వద్దులే, గాజులు దొరుకుతాయి మాకు హైదరాబాద్లో. బాగానే బాగున్నాయి. ఇవి సిల్వర్ నల్లపూసలు కొంచెం నిజంగా ఎన్నున్నా నాకు తీసుకోవాలని. తీసుకో. ఎంత ఇది?
ఏ రేట్ తీసుకోవచ్చు?
మంచిగా కొడుతుందా?
తీసుకో, ఇది తీసుకుంటే.
ఇచ్చేదే చెప్పి ఇది.
మూడు తీసుకుంటాం.
మంచిగా కొడుతుంది ఇది, నైస్గా మంచిగా కొడుతులే. మంచిగా వేసుకో, వేసుకో చూద్దాం. ఇట్లా పెట్టుకో, బాగానే ఉంది, డిఫరెంట్గా.
మంచిగా కొడుతుంది అక్క, ఇట్లా హెవీగా కొడుతుంది అక్క, తీసుకో.
మంచిగా ఏదైనా దాంట్లో మీద చేసుకోవచ్చు.
నాకు కూడా ఇప్పుడు.
అయినా ఆల్రెడీ
నడురు మరి నడు.
కాదు.
ఏ బాబే.
ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం. ఇప్పుడైతే సాయంత్రం ఎంత అయిందంటే 7 కావస్తుంది. సో మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. అందరం అయితే బండి ఎక్కుతున్నాం. ఇక్కడ నుంచి అయితే ఇంటికి వెళ్తున్నాం. చూడండి ఒకసారి.
ఇక్కడ చూపి, ఇక్కడ చూపి, మాకు చూపి.
బాయ్ బాయ్ చెప్పండి ఒకసారి.
నేను రోను.
బాయ్.
బాయ్. ఈయన ఉండండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చెప్పండి.
పిల్ల బాయ్ బాయ్.
అది చూస్తుంది.
ఈడ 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 చూడు. బాయ్.
నీళ్ళ డబ్బాలు పేషెంట్ లేవే.
అందరం అయితే వెళ్ళిపోతున్నాం.
నీళ్ళ డబ్బాలు.
ఈవినింగ్ టైం సూపర్ ఉంది అసలు. చూసారా అంత వెదర్. ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అక్కడ అంతా చాలా బాగా జరిగింది అనమాట. అమ్మవారి ఆశీస్సులు మాతో పాటు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి. Please subscribe my channel. Bye friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.